మీరు ఏ స్వరూపాన్ని చూడలేదు, మీరు ఏ అద్భుతాన్ని పొందినందుకు కాదు, అగ్ని మధ్యలోంచి నేను మాట్లాడిన మాటని విని మీరు మారారు. అందుకే మీరు అక్షయ బీజము వలన పుట్టినవారు. దేవునికి స్తోత్రం కలుగునగా. క్షయమైపోయే భావోద్రేకాలు, అద్భుతాలు, డబ్బులు, ఆశ. ఇప్పుడు ఆరోగ్యం ఏముందండి, వాళ్ళ ఆరోగ్యం వస్తుంది. మా నాన్నగారు అనేవారు, షుగర్ బాగా తగ్గిందండి మీకు, చాలా సంతోషం అండి, మీరు పర్లేదు కొంచెం మీకు ఇష్టమైన పదార్థాలు తినాలంటే. మా నాన్నగారు అన్నారు, రే నమ్మబాకరా, షుగర్ అప్పుడే నిల్లు అప్పుడే ఫుల్ ఉంటుంది, దాన్ని నమ్మబాకండి. అది నిల్లు అయినట్టే నిల్లు అవుతుంది, మళ్ళీ తెల్లారే ఫుల్ అయితే డేంజర్ అవుతుంది. పొద్దున్న లేచి ఒక పోటు పోటు చేసుకొని చూసేసుకొని 4 ఇడ్లీలు పెట్టి మనస్ఫూర్తి తినేస్తానంటే ఇడ్లీలు తిని ఒక 2 గంటల తర్వాత చూడండి 450 ఉంటుంది. షుగర్ పేషెంట్ నిల్లు అయిపోయింది అనుకొని తెగ తినేస్తే ఎంత డేంజరో. ఈ మధ్య నార్మల్గా ఉంటుందని నార్మల్ వాళ్ళలాగా నువ్వు స్వీట్లు తినేస్తే ఎంత డేంజరో. ఏదైనా అద్భుతాన్ని బట్టో, ప్రవచనాన్ని బట్టో, దర్శనాన్ని బట్టో నువ్వు విపరీతంగా ఊగిపోయి ఒక తీర్మానం కోతే అవి కూడా అంతే అస్థిరం. ఆత్మను రక్షించుటకు శక్తి కలిగిన దేవుని వాక్యం. ప్రాణము, ఆత్మ, కీళ్ళు, మూలికల అంతరంగములో దూరి నీ లోపల ఒక పరిశోధన చేసి నిన్ను ఆలోచింపజేసి నీలో మార్పు తీసుకురాగలిగిన సజీవమైన రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడగలిగిన దేవుని వాక్యాన్ని స్వీకరిస్తే, ఆ వాక్యం నీలో పని చేయనిస్తే, ఆ వాక్యపు గద్దింపుకి నడిపింపుకి లోబడగలిగితే, నీలో ప్రవేశించిన వాక్యం ఎదగటం స్టార్ట్ అయితే అది అక్షయ బీజం. వాక్యం వినాలి కాబట్టి కాసేపు అందరం అలాగా ఆమేన్ అంటాం. ఇన్ని చచ్చింది లేదు, మారింది లేదు, స్వీకరించింది లేదు. హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ అంటాడు. ఏట్రా క్రిస్మస్ అసలు? వాక్యం గర్భంలోకి వస్తే ఆ వాక్యం ఎదిగి ఆ వాక్యం ప్రజలకు కనపడేలాగా మారితే అదే క్రిస్మస్. మరి చిన్నప్పటి నుంచి అన్న వాక్యం, ఏ వాక్యం నీలో జనాలకు చూపించావు? మనం చూపించిన వాక్యం తీర్థమే వస్తలేదు నీకు ఇంకా బైబిల్ నుంచి. నువ్వు ఇప్పుడు జనాలకి ఎప్పుడు క్రిస్మస్ అని మీరు చెప్పండి, క్రిస్మస్ అంటే ఏంటి? ఆది యందు వాక్యం ఉండెను, అంతేగా. ఆ వాక్యము గర్భంలోనికి వచ్చాను, ఆ వాక్యము లోకానికి కనపడెను. కనపడ్డ రోజు పేరేంటి? మరి నీలో చిన్నప్పటి నుంచి వాక్యాలు వింటున్నావుగా, ఛాన్స్ దొరుకుతుంది నువ్వు కూడా చెప్తావుగా. జనములు ఎప్పటి నుంచో వింటున్న వాక్యం ఒక్కటి నీలో చూడగలిగితే దాని పేరు క్రిస్మస్. రాసి పెట్టుకో కోటి రూపాయలు, ఏ హ్యాపీ క్రిస్మస్ అంటాం కాదు. రాత్రులు వచ్చేసి సోయి ఉండాలి. మనం ఏదైనా పని చేస్తున్నామంటే అర్ధరాత్రి లేచి కొంపలంటే తిరిగి Christmas, happy Christmas, happy happy Christmas. ఓ ఏంట్రీ భజన? ఇప్పుడు ఎంత ఏట్రది? అదే హ్యాపీ క్రిస్మస్ తెలియదు ఏంటి? నాకు తెలియదు చెప్పు.
ఏముండదు. ఎల్లప్పుడూ యేసుప్రభు పుట్టాడు, ఎల్లప్పుడూ యేసుప్రభు పుడతాం, హ్యాపీ క్రిస్మస్ ఏంట్రా? సింపుల్ సూత్రం.
అనాదిగా మహాజలముల మీద వినబడుతున్న వాక్యం
ఇప్పుడు ప్రజలు
కల్లారా చూచేలా కనపడాలి.
మార్చగలవు నీవు అని పాడుతున్నావుగా జనాలకి. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు అంటున్నావుగా. నిన్నే పాటి మార్చాడో అని చూడరా ఇంటి పక్కల వాళ్ళు? చూడరా. నీ మాట, తీరు, వ్యవహారం, నిర్ణయాలు, ఆర్థికం ఎన్ని చూడరా. చూసి నిజమే వాళ్ళ దేవుడు మారుతాడంట ఈడే అనిపిస్తే that is Christmas. రోజు వినబడుతూ వచ్చిన వాక్యం కనబడితేనే క్రిస్మస్. అది ఆ కాన్సెప్ట్ పట్టుకోండి మీరు.
అక్షయ బీజమైన వాక్యానికి నీ లోపల చోటిస్తే
ఆ రిజల్ట్ కనపడద్ది, ఆ రిజల్ట్ కనపడద్ది. నువ్వు వాక్యాన్ని కాక స్వస్థతలకి, దీవెనలకి, తైలాభిషేకానికి, ఖర్చీఫులకి, నూనె సీసాలకి, ఏమండి తోసెత్తే పడిపోయే సబ్జెక్టులకి, వీటికి అలవాటు అయిపోయి ఎక్కడ పడితే అక్కడ కోటాలకి వెళ్ళిపోయి లైన్లో నుంచొని, ఒక తల్లిగారు ఇక్కడ నుంచి వెళ్ళారు, విశాఖపట్నం నుంచి పంజాబ్ వెళ్ళారు. ఆయన ఒక పాస్టర్ గారు అంట. ఆయనతో ప్రార్థన చేయించుకోవాలంటే 25,000 రూపాయలు కట్టి ముందు టోకెన్ తీసుకోవాలి. దాని పోనీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కదా, ఏదో అనారోగ్యంతో ఉన్నారు వారు, కుటుంబ సభ్యులందరూ నలుగురు మనుషులు ఫ్లైట్ టికెట్లు చేసుకున్నారు. అక్కడ దిగి ఫ్రెష్ అయ్యి వెళ్తాకు హోటల్ బుక్ చేసుకున్నారు. విమానాశ్రయానికి హోటల్కి కారు పెట్టుకున్నారు. హోటల్ నుంచి ఆ ప్రార్థనకి కారు పెట్టుకున్నారు. ఆ కారులోకి వెళ్ళాక 25,000 కట్టి టోకెన్ తీసుకుని కిలోమీటర్ లైన్లో నుంచున్నారు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ వరుస ఈ లైన్ వచ్చేపటికి కొన్ని వందల మంది ఉన్నారు. వెళ్ళారు, వచ్చేసారు. దేవుని కృపలో 1,00,000 రూపాయలు పోయింది. నేను అడిగా ఎలా కనిపించింది మీకు? ఇలాగ అయిందండి నాకు ఒకసారి. మరి బుర్ర మీద కొడితే అలాగ అవదే పాప అని ఇలా అందంట. మరి ఇలాగంటాక 1,00,000 రూపాయలు ఎట్రా? మీ వీధిలో ఒక చిన్న పాస్టర్ గారు మీ ఇంటికి వచ్చి మోకాళ్ళు వేసి కన్నీరు గారిస్తే అడిగి చాయ్ పోయేటకు నోరు రాదు నీకు. హ్యాపీ క్రిస్మస్ రాత్రులు వేసేస్తావు. నేను విమర్శిస్తున్నాను, నా మీద ఏడిచేస్తారు తప్ప అర్థం చేసుకోరు పాయింట్. అసలు శాంతి విని సత్యగా, అసలు అడిగి శాంతం ఉంటేగా.